ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా ఎవరైతే ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకుంటున్నారో, అలాగే ఎలక్ట్రికల్ వర్క్ ఎవరు చేయించుకుంటున్నారో, అలాగే మిగతా వారు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. వీడియో యొక్క కాన్సెప్ట్ ఏంటంటే MCBకి అలాగే MCBలా ఉండేటువంటి isolatorకి మధ్య డిఫరెన్స్ ఏంటి, వీటిని పోల్చడం ఎలా, ఇవి ఒకటి ఉపయోగించిన చోట ఇంకొకటి ఉపయోగిస్తే జరిగే అనర్థాలేంటి, ఇలా ఈ రెండింటి మధ్యన ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఆలస్యం ఎందుకు, పదండి వీడియోలోకి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయేది ప్రతి ఒక్క విషయం కూడా చాలా మనకు అవసరమైనటువంటివే కాబట్టి వీడియో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయడం కానీ ఫార్వర్డ్ చేయడం కానీ చేయొద్దు. ఫస్ట్ మన ఇంటికి వైరింగ్ చేసేటప్పుడు సప్లై ఎక్కడి నుంచి వస్తుంది? పోల్ మీద నుండి కదా. పోల్ మీద నుండి సర్వీస్ వైరు మీటర్కి వస్తుంది. మీటర్ దగ్గర నుంచి అవుట్పుట్ అన్నది ఇంట్లోకి వెళ్తుంది. ఈ అవుట్పుట్ ఇంట్లోకి వెళ్ళే క్రమంలో మీటర్ దగ్గర నుండి ఫేజ్ వైర్కు ఫ్యూజ్ కెరియర్ ఉపయోగించాలి. చాలా చోట్ల ఏంటంటే ఇంట్లో డిస్ట్రిబ్యూషన్ బోర్డు, అదే MCBలు ఉన్నటువంటి బాక్స్ వేస్తున్నామని చెప్పి, MCB కంట్రోల్లో అన్నీ ఉన్నాయని చెప్పి మీటర్ దగ్గర ఫ్యూజు వేయట్లేదు. ముఖ్యంగా కొత్తగా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తున్న వాళ్ళు నిర్లక్ష్యంతో వీటిని వేయడం మానేస్తున్నారు. వేయకపోతే ఏమవుతుందిలే అన్న ఉద్దేశం మేరకు. కానీ మీరు డిస్ట్రిబ్యూషన్ బోర్డులో ఎంత పెద్ద ప్రొటెక్షన్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా మీటర్ పక్కన ఖచ్చితంగా ఫ్యూజ్ కెరియర్ వేయాల్సిందే. ఇలా మీ ఇంటి దగ్గర మీటర్ పక్కన ఫ్యూజ్ కెరియర్ లేకుండా ఉందేమో ఒకసారి చూసుకోండి. ఒకవేళ అలా ఉన్నట్లయితే వెంటనే ఫ్యూజ్ కెరియర్ వేయించుకోండి. ఉందో లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది వేయించుకున్నారు, ఎంతమంది వేయించుకోలేదన్నది మనకు కూడా అర్థమవుతుంది. అలాగే ఫ్యూజ్ కెరియర్ నుండి ఫేజ్ వైరు లోపలికి వెళ్తుంది. అలాగే న్యూట్రల్ మీటర్ నుంచి న్యూట్రల్ కనెక్టర్ పెట్టి న్యూట్రల్ కనెక్టర్ త్రూ మనం డిస్ట్రిబ్యూషన్ బోర్డు వద్దకు తీసుకువెళ్ళాలి. కొన్ని చోట్ల న్యూట్రల్ కనెక్టర్ అనేది ఉండదు, ఉంటే మంచిది, కానీ ఫ్యూజ్ కెరియర్ మాత్రం ఖచ్చితంగా మీటర్ పక్కన ఉండాల్సిందే. ఇలా ఫేజ్ న్యూట్రల్ రెండు కూడా డిస్ట్రిబ్యూషన్ బోర్డు దగ్గరకు వచ్చి అక్కడ డిస్ట్రిబ్యూషన్ బోర్డులో DP MCB కానీ isolator కానీ వేస్తుంటారు. ఫస్ట్ ఈ రెండు కూడా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మనకు ఏసీకి కావాలంటే ఏసీకి, గీజర్ కావాలంటే గీజర్కు, మిగతా లైటింగ్ ఫ్యాన్ సెక్షన్స్కి, ఇన్వర్టర్కు, మోటార్కు అన్నిటికి కూడా విడివిడిగా MCBలన్నీ వేసి ఉంటాము. వాటికి సప్లై ఇచ్చి వాటి నుంచి ప్రతి ఒక్కదానికి కూడా సప్లై వెళ్తుంది. ఇలా MCBలు ఎందుకు వేస్తామంటే, ఒకప్పుడు కనుక చూసుకున్నట్లయితే మీటర్ దగ్గర ఫ్యూజ్ కెరియర్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ ప్రతి ఒక్క బోర్డులో కూడా 10 amps fuse కెరియర్లు బోర్డులోనే వేసి అన్నిటికీ సప్లై ఇస్తుంటాము. ఒకే ఫేజ్ న్యూట్రల్ అన్ని బోర్డులకు కూడా వెళ్తుంది. దాని ద్వారా లైట్స్కి ఫ్యాన్స్కి ఇచ్చేవాళ్ళం. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లో ఓవర్లోడ్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. Fridge, washing machine, motor, ఏసీ అన్నీ కూడా పెట్టుకుంటున్నారు కాబట్టి అటువంటి వైరింగ్ సిస్టమ్ అన్నది ఇప్పుడు పనికిరాదు కదా. అన్నీ కూడా దేనికి దానికి సపరేట్గా చేసి సప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఈ సప్లై ఇచ్చే క్రమంలో ఆ సర్క్యూట్కి సంబంధించి అంటే ఒక మోటార్కి ఫేజీ మోటార్లు వెళ్తుంది అనుకోండి, రెండు వైర్లు వెళ్తున్నాయి అనుకోండి, ఆ రెండు వైర్లలో ఆ సర్క్యూట్లో MCB అన్నది ఉండాలి. MCB కనుక ఉన్నట్లయితే ఈ MCB ఏం చేస్తుందంటే ఆ సర్క్యూట్లో షార్ట్ సర్క్యూట్ కనుక అయినట్లయితే, అంటే ఫేజీ మోటార్లు కనుక ఎక్కడైనా కలయిక జరిగినట్లయితే MCB అన్నది ట్రిప్ అవుతుంది. ఈ మోటార్కు వెళ్ళినటువంటి సప్లై ఓవర్లోడ్ కనుక తీసుకున్నట్లయితే ఒక 1 HP మోటార్కు 10 amps MCB వేస్తాం కదా, ఈ 10 amps MCBలో 10 amps కన్నా ఓవర్ కరెంట్ కనుక ఆ మోటార్ డ్రా చేసినట్లయితే ఏదైనా కంప్లైంట్ ఉండి అటువంటి పరిస్థితుల్లో MCB అన్నది ట్రిప్ అవుతుంది. ఇలా ఈ MCBని యూజ్ చేసి మనం ఆ వైరింగ్లో ప్రొటెక్షన్ కోసం ఇవి వాడుతుంటాము. షార్ట్ సర్క్యూట్ అలాగే ఓవర్లోడ్ లేదా ఓవర్ కరెంటు నుంచి ప్రొటెక్షన్ కోసం MCBని వినియోగిస్తుంటాము. అయితే కొంతమంది కొత్త ఎలక్ట్రీషియన్లు ఏం చేస్తారంటే MCB వాడవలసిన చోట isolator వాడడము, isolator ఉపయోగించవలసిన చోట MCBలు వాడడం అనేవి చేస్తుంటారు. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే వాటి యొక్క పని అవి చేయవు. ఎలా అంటే ఇప్పుడు MCB అన్నది షార్ట్ సర్క్యూట్ లేదా ఓవర్ కరెంటు డ్రా అయ్యేటప్పుడు ట్రిప్ అవుతుందని చెప్పుకున్నాం కదా, ఇదే పని isolator అయితే చేయదు. ఇలా ఒకటి ఉండాల్సిన చోట ఇంకొకటి కనుక ఉన్నట్లయితే పని చేయకపోతే అక్కడ ఏమవుతుంది, షార్ట్ సర్క్యూట్ జరిగి వైర్లన్నీ మెల్ట్ అయ్యి మొత్తం బర్న్ అయిపోతుంది. కొన్ని చోట్ల ఏంటంటే MCB through operating వినియోగిస్తుంటాము. ముఖ్యంగా DP MCB వేసి వినియోగిస్తుంటాము. ఆన్ ఆఫ్ చేసుకోవడానికి అదే ఉపయోగపడుతుంది. అలాగే ఏదైనా షార్ట్ సర్క్యూట్ కనుక జరిగితే ఆ సర్క్యూట్లో అది ట్రిప్ అవుతుంది అన్న పర్పస్ మేరకు అలా DPMCBలు వాడే క్రమంలో ఈ DPMCBకి బదులుగా isolator కనుక అక్కడ వేస్తే ఆన్ అవుతుంది, కానీ ఏదైనా ఆ సర్క్యూట్లో షార్ట్ సర్క్యూట్ కనుక ఉన్నట్లయితే ట్రిప్ అవ్వదు. ఇప్పటి వరకు మీకు కొంత అర్థమైందని అనుకుంటున్నాను. isolator దేనికి ఉపయోగిస్తామంటే ఓన్లీ ఆన్ ఆఫ్ పర్పస్ మాత్రమే వినియోగిస్తాము. ఒకటి ప్రొటెక్షన్ కోసం, ఇంకొకటి ఓన్లీ ఆన్ ఆఫ్ కోసం. అంటే ఒక స్విచ్ని ఆన్ ఆఫ్ చేస్తే ఎలా ఉపయోగపడుతుందో అలాగే isolator కూడా అదే విధంగా ఉపయోగపడుతుంది. ఇలా మనకు ఎక్కడైతే ఆన్ ఆఫ్ కావాలనుకుంటో ఒక మోటార్కో లేకపోతే ఇంకేదైనా మిషన్కో ఇంకా దేనికైనా సరే అక్కడ ఆన్ ఆఫ్ కావాలనుకుంటే అక్కడ మనం 16 amps స్విచ్లు లేదా 20 amps స్విచ్లు లేకపోతే DP స్విచ్లు ఇటువంటి వేస్తుంటాం కదా, అవి బర్న్ అయిపోవడం కానీ లోపల మెకానిజం విరిగిపోవడం కానీ, అంటే 32 DP స్విచ్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మనం అక్కడ isolator కనుక వినియోగిస్తే మనం ఎక్కువ రోజులు వినియోగించుకోవచ్చు. ఇలా అక్కడ isolator కనుక వినియోగించేటప్పుడు ఖచ్చితంగా MCB వేసి తర్వాత isolator ద్వారా దానికి సప్లై ఇవ్వాలి. ఇవేంటంటే కన్సీల్డ్ వైరింగ్లో కాకుండా ఎక్స్టర్నల్గా మనం ఏవైనా మెషినరీ వాడేటప్పుడు అక్కడ ఎక్కువగా ఇవి వినియోగిస్తుంటాము. లేదు మనం వైరింగ్లో కూడా ఆన్ ఆఫ్ పర్పస్ ఐసోలేటర్ని వినియోగించుకోవచ్చు. కానీ MCB వినియోగించి మాత్రమే ఐసోలేటర్ని వినియోగించాలి. ఇది తెలియకుండా కొత్త వారు ఏం చేస్తారంటే ఇది MCBయే కదా, ఇది రెండు కూడా MCB లాగే ఉంటాయి, ఇది MCBయే కదా అని వేసేస్తూ ఉంటారు. ఇక వీటిని పోల్చడం ఎలా? మనం MCBని ఇలా పైకి లేపుతుంటాం కదా స్విచ్, ఆ లేవర్ని. ఆ లేవర్ ఏంటంటే ఎక్కువగా MCBలో బ్లాక్ కలర్ ఉంటుంది, హవెల్స్ అటువంటి కంపెనీలో గ్రే కలర్ ఉంటుంది. రేర్గా ఇంకా అదనపు బ్లూ కలర్ కానీ వేరేవేవైనా ఉంటాయి. ఎక్కువగా చెప్పాలంటే ఆన్ ఆఫ్ స్విచ్ మాత్రం ఆ లేవర్ అనేది మాత్రం బ్లాక్ కలర్లోనే MCBలకి ఉంటుంది. అలాగే ఐసోలేటర్కి రెడ్ కలర్ ఎక్కువగా ఉంటుంది, రేరుగా ఆరెంజ్, ఇంకా రేరుగా బ్లూ కలర్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే MCBకి బ్లాక్ కలరు, ఐసోలేటర్కి రెడ్ కలర్ అనేది ఉంటుంది ఆన్ ఆఫ్ బటన్. ఒకవేళ వేరే కలర్ ఉంది ఎలా పోల్చడం అనుకుంటే మీకు MCBలో డొమెస్టిక్ పర్పస్ అయితే C కానీ B కానీ ఉంటూ అక్కడ 10 లేదా 6 లేకపోతే 25, 20, 63 అలా ఉంటాయి. ఇలా C కానీ B కానీ ఇటువంటి లెటర్స్ కనుక అక్కడ ఉన్నట్లయితే అది MCB అని మనం అర్థం చేసుకోవాలి. ఐసోలేటర్కి మాత్రం అక్కడ 40 amps అంటే 40A, 63A, 100A, 125A అని మాత్రమే ప్రింట్ చేసి ఉంటుంది MCB switch దగ్గర. ఇలా ఈ రెండింటిని ఏది MCB ఏది isolator అన్నది మనం తెలుసుకోవచ్చు. ఇంకా మూడో రకంగా ఎలా తెలుసుకోవచ్చు అంటే MCBకి అక్కడ మీరు చూసినట్లయితే సింబల్ ఒకటి ఉంటుంది. ఆ సింబల్ జస్ట్ పైకి ఒక స్విచ్ లా ఉండి మళ్ళీ కిందికి వచ్చి స్క్వేర్ టైప్ ఇలా ఉండి మళ్ళీ రౌండ్ కర్వ్ ఉండి కిందికి ఉంటుంది. ఇది MCBకి ఉండవలసిన సింబల్. అది మీరు బాగా అబ్జర్వ్ చేయండి, MCB దగ్గర అక్కడ సింబల్స్ అనేవి ఉంటాయి. ఇక isolator కనుక చూసినట్లయితే MCBలో ఉన్నటువంటి సింబల్ కన్నా ఇది కాస్త అదే రకంగా కనిపించిన ఓన్లీ స్విచ్కి సంబంధించిన సింబల్సే ఉంటాయి. జస్ట్ ఇలా గీతలా ఇలా ఉంటాయి. ఇలా సింబల్స్ చూసి కూడా మనం MCB ఏది isolator ఏదన్నది తెలుసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి లోపల ఉన్నటువంటి మెకానిజం ఎలా ఉంటుందో చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది isolator, ఇది MCB, రెండిటికి కూడా పూర్తిగా ఓపెన్ చేయడం జరిగింది. చూడండి, పక్కన ఉన్నటువంటివన్నీ కూడా వీటికి రివిటింగ్స్ అనమాట. టోటల్ రెండు MCBలు కలిపి లాక్ చేసి ఉంటాయి. ఇప్పుడు వీటిపై మూతలు తీసేద్దాం.
చూడండి, ఇక్కడ isolator కనుక మనం చూసినట్లయితే ఇక్కడ పైనుంచి ఇక్కడ మనం ఇన్పుట్ సప్లై ఇస్తాం కదా, ఈ ఇన్పుట్ సప్లై ఈ జంపర్ ద్వారా ఇలా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం లేవర్ ఎప్పుడైతే పైకి లేపుతామో ఇక్కడ చూడండి లోపల ఉన్నది ఇక్కడ టచ్ అయింది, ఈ బ్లేడ్ దీనికి టచ్ అయింది. తర్వాత ఆఫ్ చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బ్లేడ్ కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ పైనుంచి ఇలా జంపర్ ద్వారా ఇక్కడికి వస్తుంది, అలాగే ఇక్కడ కనెక్ట్ అయ్యి ఇక్కడ జంపర్ ద్వారా ఈ కింది టెర్మినల్కి వస్తుంది. అంతే ఇందులో ఉన్నటువంటి మెకానిజం. ఇక MCB విషయానికి వస్తే ఇక్కడ చూడండి, దీనికి మనం ఇన్పుట్ కింది నుంచి ఇస్తాం కదా, ఇక్కడ టెర్మినల్ నుండి ఇక్కడ బ్లేడ్ ద్వారా ఇక్కడ చూడండి జంపర్ త్రూ ఇక్కడికి వచ్చిన సప్లై. అలాగే ఇక్కడ నుంచి ఇది సాల్నాయిడ్ ద్వారా ఇక్కడ అవుట్పుట్ బయటికి వెళ్తుంది ఇక్కడ ఉన్నటువంటి జంపర్ ద్వారా. ఈ సాల్నాయిడ్ ఏం చేస్తుందంటే ఎప్పుడైతే MCB నుంచి ఓవర్ కరెంట్ డ్రా అవడం, అంటే ఈ MCB యొక్క కెపాసిటీకి మించి ఓవర్ కరెంట్ డ్రా అవడం లేదా షార్ట్ సర్క్యూట్ అవ్వడం, షార్ట్ సర్క్యూట్ అయినా సరే ఓవర్ యాంప్స్ అని, అలా ఎప్పుడైతే జరుగుతుందో అంటే హై యాంప్స్ ఎప్పుడైతే అవుతుందో ఇది పూర్తి మ్యాగ్నెట్గా మారుతుంది. ఈ సాల్నాయిడ్లో ఉన్నటువంటి నీళ్ళు ఏం చేస్తుందంటే ఈ లేవర్పై ఒత్తిడి తెస్తుంది, ఎలా ప్రెస్ చేస్తుంది అనమాట. ప్రెస్ ఎప్పుడు చేస్తుందో ఆటోమేటిక్గా అంటే స్విచ్ అనేది ఫట్న ట్రిప్ అయిపోతుంది. ఇలా ట్రిప్పింగ్ అవడానికి కొరకు ఇటువంటి సాల్నాయిడ్ని ఇందులో ఏర్పాటు చేశారు. అది ఇక్కడ isolatorలో లేదు, మీరు గమనించండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చూడండి బ్లేడ్లా ఉన్నాయి కదా, వీటిని హార్క్ అబ్జర్వర్స్ అంటారు. ఇక్కడ ట్రిప్ అయ్యేటప్పుడు హార్కింగ్ వస్తుంది కదా, ఆ హార్కింగ్ ఏంటంటే ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇవి ఈ రెండిట్లో ఉన్నటువంటి మేజర్ డిఫరెన్స్. ఇవి MCBకి isolatorకి ఉన్నటువంటి తేడా. అంటే ముఖ్యంగా ట్రిప్పింగ్ మెకానిజం అన్నది ఇందులో ఉండదు, అంటే isolatorలో ఉండదు, MCBలో ఉంటుంది. అంటే ఇది స్విచ్ వల్లే పనిచేస్తుంది, ఇది సర్క్యూట్ ప్రొటెక్షన్ ఇస్తూ పనిచేస్తుంది. ఇది ఈ రెండింటి మధ్య తేడా మీకు పూర్తిగా ఓపెన్ చేసి అయితే చూపించడం జరిగింది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే చాలామందికి ఉపయోగపడుతుంది కదా, వెంటనే వీడియోని షేర్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మరికొన్ని ఇలాంటి టెక్నాలజీ వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మరికో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.